హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొంచెం హార్వెస్టింగ్ ఉందండి, చూడాలి ఏమేమి వస్తాయో. చూసారా, పేను ఇది గొంగళి పురుగు పట్టేసిందండి. చిక్కుడు మొక్కలు కూడా పేను బంక కూడా పట్టేసింది. చూసారా, అది ఆకులు ఎలా తింటున్నాయో, పైకి అట్లా వస్తే నవ్వ కూడా వస్తుంది అన్నమాట. వీటికి సర్ఫ్ నీళ్ళు, అలాగే వెనిగరు, నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలా. చూసారా, చిన్న చిన్న పురుగులు అవి ఉన్నవి. ముదురు ఆకులు అన్నీ కటింగ్ చేసేస్తాను. ఇట్లా ముదిరిపోయినవి ఏమన్నా ఉంటే తీసేస్తాను. కొంచెం శుభ్రంగా పెట్టేసినామంటే చీడపీడలు ఎక్కువగా రాకుండా ఉంటాయి. లేకపోతే ఎక్కువ చీడపీడలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే టిప్స్ అయితే చెప్తానండి. ఈ కాకర మొక్కకి పసుపు నీళ్ళు, ఆవు పంచితము, ఆవు పాలు ఉంటాయి కదా, అవి కానీ వారంలో ఏదో ఒకటి స్ప్రే అయితే చేయాలా. చేస్తే బాగా కంట్రోల్ అవుతుంది అనమాట. నె నెమటోడ్స్కి వాటికి అవి అయితే లేవు, కొన్ని చేత్తోనే తీసేసాను. ఇవి కొన్ని చిట్టి చిట్టి కాకరకాయలు అవి ఉన్నాయి, హార్వెస్టింగ్ చేద్దాం. ఇవి చిన్నవి ఉన్నాయి, నాటు కాకరకాయలు, హార్వెస్టింగ్ చేద్దామండి. మన యూట్యూబర్స్ వంటలు చాలా బాగా చేస్తున్నారండి. నేను వీలు పడినప్పుడల్లా చూస్తున్నాను. కొన్ని బెండకాయలు కూడా వచ్చాయండి. బెండకాయలు అయితే ముందే తెంపేసాను, వంకాయలు బెండకాయలు. కొన్ని చిన్న చిన్నవి అట్లా కూడా ఉన్నాయి, కొన్ని మాగిపోతున్నాయి. చూసారా ఎట్లా వస్తుంది దొండకాయ చూడండి, హోల్స్ అలా పెట్టుండే. కొన్ని ఎతికి ఎతికి కూడా పోయాలి. దొండకాయలు ముందే కోసాను, ఎందుకంటే దొండకాయలు వచ్చేసి కనిపించవండి, ఎతికే పోయాల. ఇక్కడ ఒక ఇవి ఉన్నాయి. కాకరకాయలు అయితే విపరీతంగా పిండి అయితే వస్తుంది, కానీ నిలబడ్డంలే, కొంతవరకే నిలబడతా ఉన్నాయి. ఇంతకుముందు చూశాను ఫ్రెండ్స్ ఇటువైపు కాకరకాయ, ఇప్పుడు కనిపించలేదు చూసారా. అవి కనిపించాలా అనుకున్నప్పుడే కనిపిస్తాయి అన్నమాట, ఆకుల్లో కనిపించవు. ఉంది ఇక్కడ ఉంది.
వంకాయలు, బెండకాయలు ఇవి ముందే హార్వెస్టింగ్ చేశాను. ఎందుకంటే మన వీడియోలు చాలా ఎక్కువ లెంత్ అయిపోతుంది, మీకు కూడా చూడాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. అవి ఇప్పుడే కోసాను కొన్ని, మళ్ళీ కనిపించిపోయాము చిన్న చిన్న కాయలు. ఇప్పుడు మీకు చూపిస్తూ ఇవి కోసినవి. బీరకాయలు కూడా ఉన్నాయి. ఒక నేతి బీరకాయ కూడా వచ్చింది. మొన్న ఒక నేతి బీరకాయ అయితే కోసాను ఫ్రెండ్స్. అవి కూడా నేను మీకు యాడ్ చేస్తాను ఆ క్లిప్ అయితే. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇవి సొరకాయలు పిందులు అయితే వస్తున్నాయి కానీ అవి ఆడ ఆడ పువ్వులే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇది చాలా చిన్నది కానీ బీరకాయ ముదిరిపోతుంది అది. ఇది కొంచెం పెద్దది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మొన్న నేతి బీరకాయ పచ్చడి అయితే చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట పచ్చడి. ఎండ కూడా ఉంది. ఇది చూసారా, చిక్కుడు వచ్చేసి పురుగు పట్టేసింది, మొత్తం పూత అంతా రాలిపోయింది. వర్షం పడుతుంది కాబట్టి ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వలేదు. నేతి బీరకాయ కూడా ఉంది. నేతి బీరకాయ ఇత్తనాలకు వదిలేసే లోపల ఎదగలేదన్నమాట. చాలా పిందులు ఓడలిపోయినాయి అన్నమాట. ఇది కూడా సైజు రాలా చూడండి. పైగానే ఇవి మనం తాకినప్పుడు ఏమవుతుందంటే సైజ్ అనేది ఎక్కువగా రావట్లేదు అనమాట. తాకినప్పుడు మొన్న ఒక కాయ హార్వెస్టింగ్ చేశాను, ముక్కాలు కిలో ఉంది ఒకటి వచ్చి. ఈ నాకు ఇదే ఆశ్చర్యంగా ఉంది, విత్తనాలకు వదిలేసింది రెండు కిలోలు ఉంది వెయిట్ అది. ఇది చూసారా బెండ మొక్క పూత వచ్చేస్తుంది. ఇది వచ్చేసి చూసారా ఎర్ర చీములు ఉంది ఇటువైపు చూసారా ఎర్ర చీములు, పేనుబంక ఉంది. దీనికి నీమ్ ఆయిల్, వేప నూనె స్ప్రే చేస్తాను ఫ్రెండ్స్. చేసినప్పుడు ఏమవుతుందంటే చాలా కంట్రోల్ అవుతుంది. నాకు సమయం లేక పైగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి అలా, పైగా మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయి. మిల్లీ బగ్స్కి అంతా గంజి ద్రావణం బాగా పనిచేస్తుంది. సో ఇక్కడ పుదీనా కూడా ఉంది, ప్రస్తుతానికి అవసరం లేదు ఫ్రెండ్స్ పుదీనా. సో నల్లేరు కూడా లేత లేతవి కోసి పచ్చడి అయితే చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను ఏమేమి కోసాను. చూసారా, సొరకాయలు వస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఇట్లా వస్తున్నాయి పిందెలు. పచ్చిమిర్చి మొక్క పోయింది, వర్షం పడితే ఆకుముడత అనేది పోతుంది. ఈ పచ్చిమిర్చి మొక్క కూడా నేను ఎక్కువగా సర్పు, నీమాయిల్, పసుపు కలిపి స్ప్రే చేస్తాను. వంగ మొక్కలకైతే నేను ఇంగువ, పుల్లటి మజ్జిగ ఎక్కువ స్ప్రే చేశాను. వంగ మొక్కలకు ఏం తెగులు అయితే లేదు ఫ్రెండ్స్. బెండ మొక్కకి వచ్చేసింది తెగులు. ఈ చిక్కుడు మొక్కకు కూడా పేను బంక అయితే ఒక చోటు ఉంది, చూపిస్తాను. ఈరోజు ఏతి బీరకాయ అయితే వచ్చేసింది, చాలా పెద్ద సైజు. ఈ క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను. ఇది ఒకటే హార్వెస్టింగ్ వీడియో. ఇది కట్ చేయను, చాలా బలంగా ఉంది. చాలా పెద్ద సైజు వచ్చింది. ఇది పచ్చడి కోసం అని హార్వెస్టింగ్ చేశాను. ఈ క్లిప్ అయితే నేను యాడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ బీర, సొర రెండు రకాల బీరకాయలు అయితే పెట్టాను. బెండకాయలు కూడా ఇట్లా ముదిరినటి హార్వెస్టింగ్ చేశాను. అంత పెద్ద ఎక్కువ సైజు ఏం రాలేదు. బీరకాయలు ఇది ముదిరిపోతుంది. ఒక రెండు ఉన్నాయి. ఈ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను. ఇంకోటి నేతి బీర కూడా ఉంది, అది సైజు ఇంకా పెద్దగా వస్తుంది, అందుకని అలాగే ఉంచేసాను. ఇది కూడా హార్వెస్టింగ్ చేస్తాను. ఇంట్లో ఇలాంటివి ఒక రెండు ఉన్నాయి. కింద పడిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి, కొంచెం లేతగా ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద సైజు వస్తుంది, ఎందుకంటే టబ్బుల్లో హండ్రెడ్ రూపీస్ టబ్బుల్లో పెట్టాను కదా అది. నేతి బీరకాయ కూడా ఒకటి రెడీ అయిపోతూ ఉంది.
చూసారా, అదే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఈ ముడ్డు అయితే కడతాను. అదే ఇట్లా చూద్దాం, ఇట్లా పాక్కుంటూ వస్తుంది వైరు ముడే. ఇక్కడిక్కడే చుట్టు పెట్టేస్తాను నేను ప్లేస్ లేక. చూసారా, ఈ తీగను ఇటువైపు మళ్ళా ఇటు ఇటువైపు రెండు వైపులు ఇట్లా పాకిస్తున్నాను. కొన్ని పిందెలు అయితే అవుతా ఉన్నాయి చూసారా. అట్లా సైడ్ కొన్ని బలం ఉండేటివి బాగా వస్తున్నాయి, బలం లేనిటి సరిగా రావట్లేదు. ఇందులో కూడా ఒక కాయ ఉంది, అటువైపు ఒక కాయ ఉంది, చూపిస్తాను. హార్వెస్టింగ్ రెడీగా ఉంది అనమాట. ఉందండి, చాలా పెద్ద సైజు ఉంది అది, ఇంకా పెద్దది అవుతుందని ఉన్నిచ్చాను. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను నేను.